Hi friends, welcome back to Aashriya channel. School నుంచి వచ్చినాక చెల్లి నేను అమ్మతో గులాబ్ జామ్ చేయించుకున్నాం. తర్వాత ఎలా చేయించుకున్నామో మీకు చూపిస్తాం. ప్యాకెట్ ఓపెన్ చేసి అన్నిట్లో పోసేసాను. అమ్మ పిండి కలుపుతుంది, చెల్లి అన్నిట్లో మొత్తం నీళ్ళు పోసేసింది. ఆ గులాబ్ జామ్ ఏమవుతాయో ఏంటో అనుకుంటా భయంతో చేస్తున్నాం ఇద్దరం. అమ్మకు నేను ఉండలు చేయడంలో హెల్ప్ చేస్తున్నాను. మా చెల్లి నేను చేస్తా నేను చేస్తా మళ్ళీ వచ్చేసింది. చేసినట్టు చెల్లికి రాలేదు, పిండి పిండి మొత్తం కింద చేసేసింది. ఆయిల్ చేతికి రాసుకుని చిన్న చిన్న ఉండలు చేశాను. మా అమ్మ ఆయిల్లో నేను చేసిన వంటలన్నీ వేపుతుంది. అవి గోల్డ్ కలర్ వచ్చేలోపు వేపుకోవాలి. ఈ కలర్లో రావాలి. వాటిని పాకల్లో వేసుకోవాలి. గులాబ్ జామ్ పాకలో వేసేసి అలా ఉంచేయాలి. చల్లారక అవి తీసుకుని తినేయడమే. మా గులాబ్ జామ్ అయిపోయింది, మేము తినేస్తున్నాం. చెల్లి నేను గులాబ్ జామ్ కోసం వెయిట్ చేస్తున్నాం. నేను చెల్లి తిన్న సూపర్ వచ్చింది గులాబ్ జామ్. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నేను గులాబ్ జామ్ తినేసి హోంవర్క్ రాసుకోవాలి. బాయ్.